వందల మంది కాదు, 1000 మంది కాదు, కొన్ని లక్షల మంది ప్రాణాల్ని కాపాడుతున్నటువంటి దేవుడే నా ముందున్నాడు. ఇక్కడ అన్ని అద్భుతాలు తప్ప ఇంకేం కనిపించడం లేదు. ఒక డాక్టర్ కూడా చేయలేని వైద్యం ఇక్కడ జరుగుతుంది. మనిషి చనిపోతున్నాడు, లేదంటే ఆఖరి స్టేజ్లో ఉన్నాడు, అలాంటి వారందరూ కూడా ఈరోజు మరో జీవితాన్ని ఇచ్చినటువంటి శ్రీ Krishnananda swami గారు నాతో పాటు ఉన్నారు. ఈ విద్య అంతా ఎవరు నేర్పారు మరి?
ఈ క్యాన్సర్కు మాత్రం వెళ్ళే ముందు మాత మాణిక్యేశ్వరి మాత.
అమ్మ దగ్గర ఎన్ని రోజులు ఉన్నారు?
ఈ అమ్మగారు గురించి మనం చెప్పడానికి తరం కాదు. చాలా ఘోరంగా భయపడుతున్నారు అందరూ. ఆమె వస్తున్న టైంకు ఒక బాంబు వెళ్ళే శబ్దంలో అయినవాడి
చాలామంది స్వామీజీలు కూడా అంటే వాళ్ళు బ్రతికుండగానే సమాధి అయిపోతారు కదా.
శరీరం వదిలిపోయినా ఆయన ఆత్మ ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటుంది.
హిమాలయాల్లో కూడా చూస్తూ ఉంటాం చాలామంది అంటే సన్యాసులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, నాగసాధులు కానివ్వండి, కొంటి కాలు మీద జపం చేస్తూ ఉంటారు. అట్లా కొన్ని నెలలు చేస్తూ ఉంటారట.
వాళ్లకు ఆ సంవత్సరాలు గడిచిపోయినా కానీ కూడా వాళ్ళ సెకండ్లతో సమానంగా కనిపిస్తాయి అన్నమాట. అప్పుడే
సాధులు కానివ్వండి, నాగసాధువులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, ఎందుకు ఎక్కువ శివుడితోటే ముడిపడి ఉంటారు?
సర్వం శివుడే నాయన.
కథలు కథలుగా చెప్పుకుంటా ఉంటారు అఘోరాల గురించి. చనిపోయిన శవాలను తింటారని చెప్పి
తింటారు.
కపాలంలో తింటా ఉంటారు అంటారు.
గోరిల్లో ఎవరైనా మరణించారు అనుకోండి, వాళ్ళు కూడా తలా తీసుకొని గోర్లు ఇవి తీసేసి
అది పాపం కాదా?
ప్రాణం తీస్తలేం కదా, మట్టి పాలే అయ్యేదే కదా.